మంత్రివర్గ విస్తరణ ఏప్రిల్ మూడున, ఇద్దరు మంత్రుల తొలగింపు, కొత్తగా ఆరుగురికి అవకాశం. రాజ్గోపాల్ రెడ్డి, గడ్డం వివేక్, వాకాటి శ్రీహరికి దాదాపు ఖాయం. రేసులో విజయశాంతి, అమీర్ అలీ ఖాన్. ఇక్కడ సురేఖ గారికి, సీతక్క గారికి, సురేఖ గారిని మొత్తమే మంత్రి పదవి నుండి తీసేయాలనే ఓ ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం హైకమాండ్ ఉన్నట్టు తెలుస్తున్నది. ఎందుకంటే సురేఖ గారి వల్ల ఈ కాంగ్రెస్కు భారీ డ్యామేజ్ జరిగిందనే ఒక ఆలోచన కొంతమంది ప్రచారంలో పెడుతున్నారు. ఇక సీతక్క తన దందాలు ఎక్కువైపోయినాయి అంటాను. ఇసుక దందా కావచ్చు, ఇక కాంట్రాక్ట్ పోస్టుల విషయంలో కావచ్చు, లావాదేవీల విషయంలో కావచ్చు, ఆమె దందా ఎక్కువైపోయింది కాబట్టి ఆమెను మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయడమా లేకపోతే ఇంకో శాఖకు కేటాయించడమా అనే ఒక సందిగ్ధం కూడా ఉన్నది. మొత్తానికి ఇద్దరు మంత్రుల తొలగింపు అంటే దీంట్లో ఇద్దరు దళిత మంత్రులు కూడా ఉన్నట్టు వినబడుతున్నది. ఇంకోటి మంత్రి సీతక్కను మరి స్థానచలనం, ఈ శాఖ నుండి ఇంకొక శాఖకు పంపించడమా, అదే శాఖలో ఉంచడమా, లేకపోతే ఇదే సురేఖ గారిని మంత్రివర్గం నుండి తీసేసి విజయశాంతి గారికి ఆ శాఖను కేటాయించడమా అనేది ఒక ప్రచారం అయితే గట్టిగా రెండు రోజులుగా సాగుతున్నది. మరి అది ఎటువైపు దారితీస్తుంది, ఎవరికి షాక్ ఇచ్చి ఎవరిని కొత్త మంత్రివర్గంలోకి తీసుకుపోతున్నారు అనేది చూడాలి. ఇది అదే మంత్రివర్గ విస్తరణకు ఎట్టకేలకు ముదు ముహూర్తం ఖరారైనట్టు తెలిసింది. ఏప్రిల్ మూడున కొత్త మంత్రులు ప్రమాణం చేస్తారని గాంధీ భవన్ వర్గాలు సూచనప్రాయంగా వెల్లడించాయి. మంత్రివర్గ విస్తరణతో పాటు పునర్వ్యవస్థీకరణ కూడా జరగవచ్చని పేర్కొన్నాయి. తుది ఎంపికపై కసరత్తు జరుగుతున్నట్టు సమాచారం. ప్రస్తుతం మంత్రివర్గం కోటాలో ఆరు ఖాళీలుండగా ముప్పై మంది ఆశావాహుల పేర్లను అధిష్టానానికి పంపినట్టు తెలిసింది. అయితే మొత్తం ఆరు ఖాళీలను భర్తీ చేస్తారా లేక నాలుగింటితో సరిపెడతారా అన్న దానిపై స్పష్టత రాలేదు. మంత్రి పదవులను ఆశించి భంగపడిన వారిని ఊరించేందుకు రెండు స్థానాలను ఖాళీగా ఉంచే అవకాశం ఉన్నట్టు సమాచారం. ఆ రెండు బెర్తులను ఎర్రగా చూపించి అసంతృప్తి జ్వాలను చల్లార్చవచ్చన్నది ఎత్తుగడగా భావిస్తున్నారు. ఇప్పుడు కేవలం మంత్రి పదవి కోసమే kadiyam srihari వచ్చిండు. తన బిడ్డకు ఎంపీ సీటు, తనకు మంత్రి పదవి. కానీ ఇదే kadiyam srihari కింద మొత్తం లాగిప్పి రాక్కున్నా కూడా మంత్రి పదవి ఇయ్యరు. ఎందుకు తెలుసా? నికార్సైన కాంగ్రెస్ కార్యకర్తలకు మాత్రమే ఇయ్యాలే. కాంగ్రెస్ని మోసి, కాంగ్రెస్లోనే ఉండి, కాంగ్రెస్ని బతికించి, కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకొచ్చిన వాళ్ళకు మాత్రమే మనము మంత్రి పదవులు ఇవ్వాలి అని అటు అధిష్టానం కావచ్చు, ఇటు ఆ మీనాక్షి నటరాజన్ కావచ్చు ఆలోచిస్తున్నట్టు తెలుస్తున్నది. కాబట్టే ఆరు ఖాళీలు ఉంటే ప్రస్తుతానికి నాలుగు లేదా ఐదు భర్తీ చేసి ఒకటి లేదా రెండు ఖాళీగా ఉంచాలనే ఆలోచనలో కూడా ఇక్కడ అధిష్టానం ఒక ఎత్తుగడగా కూడా ఉన్నది.